హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి చాలా చాలా సారీ చాలా చాలా ఎమోషన్లో మర్చిపోతున్నాను. చాలా చాలా స్పెషల్ వీడియో ఈ వీడియో వచ్చేసి నాకైతే నా లైఫ్లో స్పెషల్ వీడియో ఇది. ఈ వీడియో వచ్చేసి ఎందుకు స్పెషల్ వీడియో అంటే మా వారి రిటైర్మెంట్ డే మే థర్టీ ఫస్ట్న, అందుకే ఈ వీడియో చాలా ముఖ్యమైన వీడియో అన్నట్టు నాకు నా లైఫ్లో. ఇది మేము ఇంట్లో కొంచెం పోస్ట్ పోన్ అయిపోయింది. సాయంత్రం ఉండేది రిటైర్మెంట్ ఫంక్షన్ అయితే అక్కడ ఆఫీస్లో అనుకోకుండా అక్కడ డిఎంకి అయితే బస్ భవన్లో మీటింగు సాయంత్రం ఉండడం వల్ల మాకైతే మార్నింగే అని నైట్కి చెప్పారు. ముందు రోజు నైట్కు కొంచెం చుట్టాలు రావడానికైతే వీలు లేకుండా అయిపోయింది. ఎందుకంటే నైట్కి అనుకున్న ఫంక్షన్ మార్నింగ్ అయితే ఎలా ఉంటుంది, అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది, కొంచెం డిస్టర్బెన్స్ అనిపించింది. ఎందుకంటే చుట్టాలు రావాలనుకున్న వాళ్ళు రాలేకపోయారు మార్నింగ్ కాబట్టి. మార్నింగ్ అంటే లెవెన్ ఓ క్లాక్, ఎప్పుడు రిటైర్మెంట్ ఫంక్షన్ అంటే సాయంత్రం చేస్తారు, సిక్స్ థర్టీ సెవెన్కి అలా చేస్తారు ఆఫీస్లో. ఇది ఫస్ట్ టైం అంట ఇలా మార్నింగ్ టైంలో చేయడం రిటైర్మెంట్ ఫంక్షను. ఇక్కడ మా అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. నేను మా అమ్మాయి అయితే సింపుల్గా ఇలా రెడీ అయిపోయాము. థర్టీ ఫస్ట్ ఫ్రైడే ఆ రోజు మే థర్టీ ఫస్ట్, అందుకే స్పెషల్ వీడియో, చాలా చాలా స్పెషల్ వీడియో ఈ వీడియో వచ్చేసి. అందుకనేసి నేనైతే వాయిస్ అయితే అక్కడ డిపోలా ఆఫీస్లో వాయిస్ అయితే అలాగే పెడుతున్నాను. అక్కడ మీటింగు, అక్కడ వాళ్ళు స్పీచ్ ఇవ్వడము అదంతా అలాగే పెట్టేస్తున్నాను. ఇక్కడ మేము వెళ్తున్నాము. ఇక మా మమత బాలరాజా ఉన్నారు కదా కాలనీలో, వాళ్ళని అయితే పిలిచాము. ఎక్కువ ఎవరిని పిలవలేదు. మా జ్యోతి సిస్టర్ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని పిలిచాము అంతే. అందరూ సాయంత్రం అయితే వస్తామని చెప్పారు. కాకపోతే మార్నింగ్ అనేసరికి ఎవరు రాలేకపోయారు. మా అల్లుండ్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు ఇక్కడ దగ్గరలో, ఎవరు రాలేకపోయారు. సడన్గా ప్రోగ్రామ్ మారితే ఎలా ఉంటుంది, అందుకే ఎవరు రాలేకపోయారు. మా వారైతే ఇలా రెడీ అయ్యాడు. తర్వాత వచ్చేసి చాలా ఎమోషనల్ అనిపించింది ఆ రోజైతే. ఎందుకంటే రిటైర్డ్ ఇన్ని రోజులు డ్యూటీ చేసి చేసి ఇంకా రిటైర్మెంట్ అంటే చాలా ఎమోషనల్గానే ఉంది. మా వారైతే ఎప్పుడు డ్యూటీ ఈ డుమ్మలు కొట్టేది కాదు, లీవులు పెట్టేది కాదు, ఎప్పుడు ఎక్కడ ఫంక్షన్లకు వచ్చేది కాదు. అందుకే చాలా ఎమోషనల్గా అనిపించింది. అంతా ఇదిగా చేసేది డ్యూటీ డ్యూటీ డ్యూటీ, ఎప్పుడు డ్యూటీనండి. ఒక ఇంట్లో ఒక ఫంక్షన్ లేదు అంటే మేము చిన్న చిన్న బర్త్డేలు అవన్నీ ఉంటే సాయంత్రము సెవెన్ ఓ క్లాక్ అయితే మేమైతే సిక్స్ థర్టీ లోపే అన్నీ కంప్లీట్ చేసుకునే వాళ్ళము. అక్కడ వన్ డిపో ఉంటుంది, ఇది two depot, Hayath Nagar two depot. మా వారు పనిచేసింది ఆర్టీసీలో ఏడీసీగా పనిచేసి రిటైర్డ్ అయిపోయాడు. ఫస్ట్ కండక్టర్గా ట్వంటీ సిక్స్ ఇయర్స్ కండక్టర్గా చేశాడు. మిగతా ట్వెల్వ్ ఇయర్స్ అయితే ఏడీసీగా చేశాడు. వేరే ప్రమోషన్ వస్తే కూడా వెళ్ళలేకపోయాడు. ఎందుకంటే డిపో మారుతుంది కాబట్టి కొంచెం జీతం చూసుకుంటే దూరంగా వెళ్ళాల్సి వస్తుంది అనేసి మా వారైతే ప్రమోషన్ వచ్చినా కూడా ఏడీసీకి వెళ్ళి ప్రమోషన్ వచ్చినా కూడా తీసుకోలేదు. ఇక్కడ వాళ్ళ ఆఫీసు డిపో అంతా బస్ డిపో హయత్ నగర్ టూ డిపోలోనే రిటైర్డ్ అయిపోయాడు ఏడీసీగా మా వారైతే. ఇక్కడ మేమైతే వెళ్తున్నాము. చాలా ఎండ ఉబ్బరంగా ఉంది, చాలా చాలా ఎండ ఉంది. నేను మమత మా వారు బాలరాజు అయితే ఒక కార్లో వెళ్ళాము. మా పాప వాళ్ళు వాళ్ళ తోటికోడలు వాళ్ళు వేరే కార్లో వస్తున్నారు. నేనైతే వాయిస్ అయితే అక్కడ వాళ్ళు స్పీచ్ ఇచ్చేది అన్నీ అయితే అక్కడే పెట్టేస్తున్నాను. ఇక్కడ బస్సులన్నీ ఇక్కడే ఉంటాయి, హయత్ నగర్ టూ డిపో. ఎందుకంటే కొంచెం బాధగానే ఉంటుంది కదా రిటైర్డ్ అన్నప్పుడు. మా వారు ఎప్పుడు డుమ్మాలు కొట్టేది కాదు, ఎప్పుడు లీవులు పెట్టేది, ఊరికి వచ్చేది కాదు. మేము ఇంట్లో బర్త్డేలు మ్యారేజ్ డేలు ఉన్నా కూడా సాయంత్రం సిక్స్ థర్టీ కల్లా కంప్లీట్ చేసుకునే వాళ్ళం. కేక్ కట్ చేసి వల్ల సెవెన్ ఓ క్లాక్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయేవారు మా వారైతే. ఎంత చెప్పినా వినకపోయేది, లీవ్ అడగమంటే కూడా అడగకపోయేది. అంత సిన్సియర్గా డ్యూటీ చేశాడు. థర్టీ ఎయిట్ ఇయర్స్ డ్యూటీ చేశాడు మా వారైతే. చెప్పాలని కాదు కానీ నిజంగా అలాగే ఏ ఫంక్షన్కి వచ్చేది కాదు. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టేటప్పుడు కూడా మీరు చూసేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా నేను ఒకేదాన్ని వెళ్ళేది ఫంక్షన్లకు ఎక్కువ శాతము మా వారు వచ్చేదైతే కాదు. మన చాలా వీడియోస్లలోనే నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఒక్కదాన్నే వెళ్ళిపోయేదాన్ని. ఇక్కడ అందరం వెళ్ళి అక్కడ డిఎం వాళ్ళంతా రావాలి కదా, వెయిట్ అయితే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ డిపోలో పూజ కూడా చేశారు అక్కడ అమ్మవారి దగ్గర. మేమైతే వెళ్ళి ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అమ్మవారికి అయితే పూజ చేసి ప్రసాదాలు పంచి మొదలుపెట్టారు రిటైర్మెంట్ ఫంక్షను. మార్నింగ్ కాబట్టి చాలా కొలీగ్స్ కూడా ఎవరు రాలేకపోయారు. ఎందుకంటే సాయంత్రం ఉంటుంది అనేసి అందరు సాయంత్రం వచ్చి వెయిట్ చేశారంట. లేదు మార్నింగే అయిపోయిందని చెప్పారు. పెక్సీ మనం ముందుగా చూపించాం కదా, ఇక్కడైతే పెక్సీ అలా కట్టారు స్టేజీ దగ్గర. మనతో పాటు ఇంకొకరు కూడా రిటైర్మెంట్కు ఉన్నారు, రమేష్ గారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ పద్మక్క, మేము చాలా చాలా క్లోజు. పద్మక్క, సీనన్న అందరం అయితే అప్పుడు ఫస్ట్ నుంచి నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో నైంటీ త్రీ నుంచి మేమంతా ఫ్రెండ్స్ని, క్లోజ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మేమందరము. మన పెక్సీ ఇలా అయితే కట్టారు.
శ్రీ పి భాస్కర్ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వారి ఫ్యామిలీ తోటి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఇక్కడ ఇలా
అందరూ గట్టి చప్పట్లు కొట్టండి. మీ మేడం గారు కూడా రమ్మనండి.
అందరు గట్టి సపోర్ట్ కొట్టండి. వారి సతీమణి ఇద్దరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ గట్టి సపోర్ట్ కొట్టవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మన డిపో మేనేజర్ గారు, డిపో రథసారథి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ గట్టిగా సపోర్ట్ కొట్టండి.
తెలియజేస్తున్నాము. ముందుగా ఈ కార్యక్రమాన్ని డిఎం గారి చేతుల మీదుగా వారికి సన్మానంతో స్టార్ట్ చేద్దాము. గారి సన్మానం. పదవీ విరమణతో పాటు షష్టి పూర్తి కార్యక్రమం తరఫున గిఫ్ట్ అందజేయబడుతుంది. అలాగే సన్మాన పత్రం మన డీసీఎం ఎండి గారు రిటైర్మెంట్ సందర్భంగా సన్మాన పత్రం పంపించారు. దాన్ని మన ఏఎంఎస్ గారు చదివి వినిపిస్తారని. Twenty five sixty one హోదా A D D depot Hayath Nagar two region Hyderabad గారికి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. సంస్థ.
కానుకగా బహుమతి చేస్తున్నాడు. మన డిపోలో రిటైర్మెంట్ సందర్భంగా డిఎం గారు, సిఏ గారు, ఓఎస్ గారు వాళ్ళిద్దరికి గిఫ్ట్ కార్డు రిటైర్మెంట్ కానుకగా అందజేసినందుకు మరోసారి కరకర చేతులతో చేతులున్న వాళ్ళందరూ గట్టిగా కొట్టాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
చప్పట్లు చప్పట్లు కొట్టట్లేదు. అరవై సంవత్సరాలు మనం ఇక్కడ పని చేయించుకొని వాళ్ళకు కాలు ఏం లేదు, ఇప్పుడు కాదు చప్పట్లు మాత్రమే వాళ్ళ గిఫ్ట్. ఎన్ని ఇచ్చినా తక్కువే, చప్పట్లు ఎంత కొడితే అంత అబ్బా చాలా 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 సన్మానించారని చెప్పి ఫీల్ అవుతారు వాళ్ళు. సాగర్ సార్, పిఎం భాస్కర్ గౌడ్ గారిని. ఫ్రెండ్స్, ధనంజయ్ గారు రమేష్ గారిని శాలువతో దాన్ని సన్మానిస్తున్నారు. శాలువతో అండ్ పూలమాలతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. మీ పేరు చెప్పండి అబ్బా, నేను చెప్తాను. కొంచెం ఏం లేదు, ఇద్దరే ఉన్నారు, ఆరుగురు అయితే కన్ఫ్యూజ్ అవుతాం, ఇద్దరు కాబట్టి కాసేపు ఆగుతాం. మేము గారు కూడా ఏం పని లేదు, ఆగుతాడు మనకి. అందుకే పొద్దుగాల స్టార్ట్ చేసాం, సాయంత్రం కంటిన్యూ చేసినాం. వాళ్ళతో శాల్వతో ఇద్దరిని సన్మానిస్తున్నందుకు గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పి కోరుతున్నాం. చప్పట్లు కొట్టాలా? ఇది దండ ఏముందో చప్పట్లు చల్లారుతున్నాయి, అది కావద్దు. Thank you. Ring కూడా కానుకగా బంగారం, బంగారం రేటున్న బంగారం లాంటి కూతురు బంగారాన్ని తండ్రిగా గిఫ్ట్ ఇస్తుందని చెప్పి అని చెప్పి బ్రాస్లెట్ అల్లుడు బిడ్డ గిఫ్ట్ ఇస్తున్నారు. ఇంకా రేపు ఎంత ఉందో దాని మీద భాస్కర్ గౌడ్ గారు ఆలోచించారు. చప్పట్లు. బోకేలు ఫస్ట్ టైం వస్తున్నాయి, బోకేలు వచ్చినప్పుడు ఎక్కువ కొట్టాలబ్బా. Thank you. వస్తున్నాం.
Only thirty thirty seconds. అవునా?
చప్పట్లు కొట్టాలి, సన్మానిస్తున్నారు శాలువతో దండలతో. చప్పట్లు కొట్టాలా?
భాస్కర్ గౌడ్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు గట్టిగా. Already gold ring, gold ring కూడా వచ్చింది భాస్కర్ గౌడ్ గారికి. రాసులు అంటే గోల్డ్ రింగ్ రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా గిఫ్ట్ గా తీసుకున్నందుకు మా డిపో తరఫున, మా తరఫున గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇటే ఇటే ఉంది. ఇటు ఇటు ఉంది.
చప్పట్లు, చప్పట్లు. వాళ్ళ ఫోటో, ఫోటో ఫ్రేమ్, వాళ్ళిద్దరి ఫోటో ఫ్రేమ్ సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. శాలువతో, బొకేతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. Thank you. చెప్పండి.
భాస్కర్ గౌడ్ లావణ్య గారికి, రమేష్ రాజేశ్వరి గారికి హయత్నగర్ టు డిపో అందరి తరఫున పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రమేష్ గారి విషయానికి వస్తే ఆయన ఎండింగ్ సెక్షన్లో ఏడీసీగా పనిచేస్తున్నారు. తను యాక్చువల్గా హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా ఏ రోజు తనకి హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టు ఎవరికి తెలియకుండా వర్క్ చేసేవాళ్ళు. తను యాక్చువల్గా డయాలసిస్ చేయించుకొని వచ్చి డ్యూటీ చేస్తారు. మామూలుగా డ్యూటీ చేయటమే ఆర్టీసీలో చాలా కష్టం. అలాంటిది ఆయన మెయింటెనెన్స్ సెక్షన్లో చేసేవాళ్ళు. తనకి డ్యూటీనే కాదు, అదర్ బిజినెస్లు కూడా ఉన్నాయి. కానీ బిజినెస్ మెయిన్ అని డ్యూటీ సెకండరీ అని ఎప్పుడు అనుకోలేదు. డ్యూటీకే ఫస్ట్ ప్రిఫరెన్స్, ఆ బిజినెస్కే సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చారు. తను నెక్స్ట్ ఫ్యూచర్ కూడా తను ఆల్రెడీ డిసైడ్ చేసేసుకున్నారు ఏం చేయాలనేది. తనకి ఇద్దరు పిల్లలు, ఆల్రెడీ పాపకి మ్యారేజ్ అయిపోయింది. బాబు పెళ్లి చేస్తే ఇక తన బరువు బాధ్యతలు అన్నీ అయిపోయినట్టే. తను నెక్స్ట్ ఇన్నింగ్స్ కూడా ఒక నెల రోజులు రెస్ట్ తీసుకొని స్టార్ట్ చేస్తున్నారు ఏం చేయాలనేది కూడా. మన రమేష్ గారికి ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లల్లో ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒక పాప మీ కళ్ళ ముందే ఉంది. తను యుఎస్లో ఎంఎస్ చేస్తుంది. ఈ రిటైర్మెంట్ ఉందని తను రిటైర్మెంట్ కార్యక్రమం.
ఈరోజు పద పదవీ విరమణ అవుతున్న మన రమేష్ గారు, ఆ భాస్కర్ భాస్కర్ గౌడ్ గారు, వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ ఆర్ట్ మా హయత్ నగర్ టూ డిపో తరఫున శుభాకాంక్షలు. వాళ్ళ శేష జీవితం ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు రిటైర్మెంట్ అవుతున్న రమేష్ భాస్కర్ గౌడ్. రమేష్ అయితే మనకి ఇంత పరిచయం లేదు, కానీ మా భాస్కర్ అయితే మాకు అన్ని అల్లి ఏళ్ళ ఏ టైం అయినా ఏ టైం ఇప్పుడు పాత డిపో చేసినప్పుడు కూడా ఆయనే ఉన్నాడు, ఇప్పుడు ఆయన ఉన్నాడు. ఏ సమయమైనా కానీ మాకు ఇంత ఈ లోటు లేకుండా మంచిగా మాకు అన్ని విధాలా ఆద ఆదరించాడు. ఎప్పుడైనా ఏ టైం అయినా కానీ ఇది ఉందంటే డిపోకి వచ్చి ఇది జరిగిందని చెప్పేసి మాకు మంచి సహకరించి మంచి డ్యూటీ మాత్రం మంచిగా సైలెంట్ సైలెంట్గా సిన్సియారిటీగా. కానీ రిటైర్మెంట్ అయ్యే సందర్భ సందర్భంగా మన రమేష్ గారిని, భాస్కర్ గారిని.
Thank you sir. అదేవిధంగా రిటైర్మెంట్ సందర్భంగా టిఐ త్రీ కేడీ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ భాస్కర్ గౌడ్ గారు, భాస్కర్ గౌడు నేను దాదాపు ఒకే బ్యాచ్, ఒకేసారి అపాయింట్మెంటు. కాకపోతే మాది ఒక ముప్పై ఐదు సంవత్సరాల అనుబంధం. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆ పక్క డిపో.
ఈ సమస్య వస్తుంది, నాకు ఏదైనా కంప్లైంట్ వస్తుంది, రోజు నైట్ డ్యూటీ చేపిస్తున్నామని మీ ఇంట్లో మీ ఫ్యామిలీ ఏమన్నా కంప్లైంట్ చేస్తే నాకు రేపు ఇబ్బంది అవుతుంటే కూడా లేదు సార్, నాకు ఇష్టమవుతుంది సార్, నేను ఇదే డ్యూటీ చేస్తాను అని నేను చాలాసార్లు అడిగాను. నిద్రపోతా రెస్ట్ తీసుకుంటావా అంటే నేను చాలాసార్లు ఎంక్వైరీ చేశా, నువ్వు నిద్రపోతావా పోవా, మన నైట్లో ఎడ చేస్తావు అంటే రెస్ట్ తీసుకుంటా అన్నారు. మరి ఇప్పుడు ఎవరో చెప్తున్నారు సైడ్ బిజినెస్ కూడా ఉందని. సరే ఏదేమైనప్పటికీ కూడా ఆయన ఈ రాత్రి కంప్లీట్గా రాత్రి డ్యూటీ చేసి ఆ సుదీర్ఘకాలం దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ ఐదారు సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాలు చేస్తాను నైట్ డ్యూటీ గణేష్ చూడ పది సంవత్సరాలుగా ఓన్లీ రాత్రి డ్యూటీ, కంప్లీట్ నైట్ డ్యూటీ చేయడం అది ఒక విధంగా చట్టరీత్యా ఆమోదయోగ్యం కాదు. కానీ అతను పూర్తిగా వెల్డింగ్ ఉన్నాడు, అదేవిధంగా ఆరోగ్యంగా ఉన్నాడు కాబట్టి మనం అమలు చేయాల్సి వచ్చింది. ఏదన్నా ఫిర్యాదులు వచ్చి ఉన్నా కూడా నిద్ర ఆన్ డ్యూటీలో నిద్రపోతా ఉన్నా కానీ తీసివేసే అవసరం. మరి ఏదైనప్పటికీ కూడా వారి పని చక్కబెట్టి ఇంటి ఇంటి దగ్గర ఉన్న పని చక్కబెట్టుకుంటూ మరి ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కానీ అదేవిధంగా ఎలాంటి కంప్లైంట్స్ ఫిర్యాదులు రాకుండా వారి డ్యూటీ చక్కగా నిర్వర్తించి ఈరోజు చాలా ఆరోగ్యంగా రిటైర్ అవుతున్నందుకు మరి వారికి నా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి ఫ్యామిలీ పరంగా కూడా బాగా వాళ్ళ పాప మ్యారేజ్ అయింది, వచ్చారు, అల్లుడు బిడ్డ బంగారం పెట్టారు. మరి వాళ్ళ అబ్బాయి కూడా బాగా చదువుకున్నారు, మంచిగా సెటిల్ కావాల్సింది ఇంకొకటి. మరి వారు అయిన తర్వాత కూడా వాళ్ళది మహబూబ్ నగర్ ప్రాంతం, ఇక్కడ ఇల్లు ఉన్నప్పటికి కూడా నేను రిటైర్ అయిన తర్వాత మా ఊరు మా ఏరియా పోతా సార్, నేను వ్యవసాయం చేసుకుంటా సార్, అక్కడ ఏదో పని చేసుకుంటా అంటున్నాడు. మరి ఏదైనా మరి మేమేంటంటే ఎందుకు నాయన రిటైర్మెంట్ అయినా రెస్ట్ తీసుకుంటే కాదు సార్ ఇక్కడే ఉంటాం హైదరాబాద్. అనంతరం వారు తలపట్టే కార్యక్రమం కానీ వారు చేసే కార్యక్రమంలో కానీ వారికి మంచి చేకూరాలని, విజయం చేకూరాలని మరి భగవంతుని ప్రార్థిస్తూ మరి వారికి వారు ఇంతవరకు వారి డ్యూటీ ఈ విధంగా సక్రమంగా నిర్వర్తించడంలో వారి కుటుంబ సభ్యుల పాత్ర చాలా ఉంటుంది. అందులో ముఖ్యంగా వారి భార్యామణి లావణ్య గారు మరి వారి ఎంతో సపర్యలు చేసి సకాలంలో అన్నీ చేయబట్టే కండక్టర్గా విధులు నిర్వహించి తర్వాత ప్రమోషన్ వచ్చి ఏడీసీగా కంట్రోలర్గా సక్సెస్ అయ్యి డీసీ వస్తే కూడా తీసుకోలేదు కదా, డీసీ వచ్చిందా ఎందుకని తీసుకోకుండా చేసినందుకు వారికి మరి లావణ్య గారికి కూడా సంస్థ తరఫున మనం ఎటువంటి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఒకటి సర్వీస్లో ఉండంగా చూసుకోవటం నో డౌట్ డిఫరెంట్, ఎందుకంటే వారు ఎంతో కొంత సంపాదిస్తారు, ఇంటికి తీసుకొస్తారు కాబట్టి మన ప్రపంచంలో అంతా డబ్బుతో ముడిపడిన కార్యక్రమాలు కాబట్టి సహజంగానే కొంత గుర్తింపు ఉంటుంది, మంచి రెస్పెక్ట్ వస్తుంది. కానీ రిటైర్ అయిన తర్వాత ఆర్టీసీలో పెద్దగా ఏ బెనిఫిట్స్ కొద్దిగా తక్కువ తక్కువ బెనిఫిట్స్, పెన్షన్ నంబర్ జాబ్ కాదు మనకి. మరి కాబట్టి ఈ రిటైర్ అయిన తర్వాత తాపత్రయం ఆయన.
ఇచ్చేది three o'clock early morning. So అమ్మకు కూడా thank you. ఇంకా నాన్న నాన్నని మనం ఎంత గొప్పగా చెప్పాలనుకుంటాం కానీ చెప్పలేము, అది ఇక్కడ అస్సలు చెప్పలేము. నాన్న అంటే నాన్న, ఇంకా అంతే ఇంకా.
ఇక్కడ లేడీస్ వర్కర్స్ ఉంటారు కదా, స్వీపింగ్ చేసేవాళ్ళు. అక్కడైతే సార్ శారీస్ పెట్టని అడిగారంట, డబ్బులు ఇస్తామంటే సరేలే ఏదైతే ఏముంది శారీస్ పెడదామనేసి నేనైతే టెన్ టెన్ నెంబర్స్ ఉంటామంటే టెన్ నెంబర్స్కి శారీస్ అయితే తీసుకెళ్ళాను. నేను మంచివే తీసుకెళ్ళాను, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తలుసుకోవాలి, ఆ శారీస్ కట్టుకోవాలి అనేసి మంచివే తీసుకెళ్ళాను. మరీ ఇదిగా కాకుండా మంచివి తీసుకెళ్ళాను, కొంచెం బాగున్న రేటువే తీసుకెళ్ళాను. ఎందుకంటే ఇది కట్టుకున్నా కూడా కట్టుకున్నప్పుడు పలానా వాళ్ళు పెట్టిండ్రు అని గుర్తుగా ఉండాలి అనేసి మంచి శారీస్ తీసుకెళ్ళాను నేనైతే. శారీస్ టెన్ మెంబర్స్కి అంతా అయిపోయాక మీటింగ్ అంతా స్పీచ్లు అన్నీ అయిపోయాక వచ్చే ముందైతే వాళ్ళకైతే శారీస్ అయితే ఇచ్చాము. టెన్ మెంబర్స్ ఉంటే ఒక్క ఆమె రాలేదంట, ఆమె బదులుగా వేరే ఆమెకి ఇచ్చాను. ఆ అమ్మాయికి ఇచ్చేయండి, మళ్ళీ మర్చిపోకుండా ఇచ్చేయండి అనేసి లాస్ట్లో అదే చెప్తున్నాను, వేరే అమ్మాయికి ఇచ్చేయండి మళ్ళీ ఆమె లేదు కదా అంటే ఇస్తానమ్మా అని చెప్పింది. తర్వాత అక్కడ శారీస్ ఇచ్చాక వాళ్ళ కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళు కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగాము అందరం కలిసి. చాలా చాలా బాధ వేసింది వచ్చేటప్పుడు అయితే, నాకైతే చాలా బాధనే అనిపించింది. ఎందుకంటే డ్యూటీ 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 అంటే మనకు కూడా ఒక డ్యూటీ లాగానే, మగవాళ్ళకు డ్యూటీ అన్నప్పుడు మనకు కూడా ఒక డ్యూటీ అన్నట్టు వంట చేయడము, వాళ్ళకు సదరడము, పెట్టడము, వాళ్ళని పంపించడము అన్నీ కూడా ఒక మనకు కూడా డ్యూటీ లాగే అది ఈ రోజుతో అయిపోతుందనేసి కొంచెం ఎమోషనల్గానే ఉంది నాకైతే. మా వారికైతే ఎలా ఉందో కానీ నాకైతే కొంచెం ఎమోషనల్గానే ఉంది. మా వారు కూడా కొంచెం బాధ ఉండొచ్చు కానీ ఆయన బయటపడట్లేదు, నాకు కొంచెం బాధ అనిపించింది. ఇది నైట్ అండి. మళ్ళీ తర్వాత ఇక మేము మధ్యాహ్నం అయితే వచ్చేసాము. పిల్లలు మా బాబు ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఇంకా తర్వాత అందరూ వస్తూ ఉన్నారు. చాలామంది అయితే సాయంత్రం అయితే ఇంకా మా ఫ్రెండ్స్ చుట్టాలు అందరూ చాలా వచ్చేవాళ్ళు. ఆ రోజు మార్నింగ్ అంటే మేము ఇంట్లో డిన్నర్ పెట్టేవాళ్ళం నైట్కు. మా ఇంట్లో సెకండ్కి పెట్టాము సండే రోజు ఫంక్షన్ వచ్చేసి, ఎందుకంటే నైట్ అయిపోతుంది, సాయంత్రము అక్కడ ఆఫీస్లో అయ్యేసరికి లేట్ అయిపోతుంది అనేసి మేము పెట్టలేదు. కాకపోతే పోస్ట్ పోన్ అయ్యి అది మధ్యాహ్నమే ఫంక్షన్ అయిపోయింది అక్కడ డిపోలో. ఇదే మా వారి రూమ్ అండి, చూపిస్తూ ఉన్నాడు అందుకే తీస్తున్నా. ఇక్కడ ఆయిల్ సెక్షన్లో పనిచేసేవాడు. అయితే అక్కడ ఇక్కడ మా వారైతే రైటరు, రాసుకోవాలి అంతే. వాళ్ళు ఏ బస్సుకి ఎంత ఆయిల్ కొట్టాలో కొట్టేసి మా వారికి చెప్తే మా వారైతే రాసుకొని అన్ని లెక్కలు చూడాలి, మా ఆయన డ్యూటీ అది. ఇక్కడ వాళ్ళందరూ బాయ్ బాయ్ చెప్తా అంటే భలే బాధేసింది.
తర్వాత వచ్చేసి బాగా ఎండ అనిపించింది. అక్కడైతే బాలాజీ అయితే ఇక చెరుకు రసం అయితే తాగిపించాడు కూల్ కూల్గా. ఇక ఏదో జోక్ చేసుకుంటా వెళ్తున్నా వెళ్తున్నా అనేసి అలా పాట పాడుకుంటా నవ్వుకుంటా అయితే వచ్చేసాము ఇంటికైతే. జ్యోతి సిస్టరు ఇక్కడ ఉన్న వాళ్ళని మాత్రమే పిలుచుకున్నాము అప్పుడే కదా, ఇంకా నైట్కి చెప్పారు, అప్పుడు ఎవరికి చెప్పినా రాలేకపోతారు అనేసి ఇక్కడ మా వరకు అయితే వచ్చారు జ్యోతి సిస్టర్, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్, మా చుట్టాలు కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారు అంతే, ఎక్కువ ఎవరు రాలేకపోయినారు. ఇంటికి వచ్చిన తర్వాత మా మా పాప అయితే కేక్ కట్ చేపించింది, రిటైర్మెంట్ డే నాన్న అనేసి, హ్యాపీ రిటైర్మెంట్ డే నాన్న అనేసి.
ఈ గవర్నమెంట్ రిటైర్మెంట్ ఫంక్షన్
రిటైర్మెంట్ రిటైర్మెంట్ ఇప్పుడు వదిలే పురుస్తుంది ఇక ఎక్కడ వాడిగా.
ఇప్పుడు ఎక్కడ పోకనే రాత్రి పోతున్నాను నేను.
జిమ్మా
మా బాబా ఏంది నాయనా అనుకుంటున్నావు ఇక ఇంట్లో కూర్చో.
కానీ కొన్ని రోజులు జర ఇదే ఉంటుంది వాళ్ళకి
అలవాటు కావాలి,
కళ్ళు వస్తున్నాయి.
ఎందుకంటే రెగ్యులర్ గా
అంటే డేలో ఇంటికాడనే ఉండేది కాబట్టి
ఎంజాయ్ చేయాలంటే నీకు ఎలాంటి పదాలు ఉన్నాయి ఆయన కూడా ఆయన కూడా
ఎంజాయ్ చేయాలి.
అందరూ
ఇద్దరు నేను ఇది పెడుతున్నా,
కొడుతున్నావా నేను?
నేను వీడియో తీస్తున్నా.
నేను మాట్లాడితే అన్ని మాట్లాడుతున్నా ఇక రాత్రి నిద్ర పోడు, పంచలు రాడు,
ఇంతకన్నా
పంచలు రాడు.
ఓ తాత
నువ్వంటే నాకు ఇంటి వరకు వస్తుంది అని చెప్తాను. అప్పటికే బ్రాస్లెట్ పెడుతున్నా, బ్రాస్లెట్ పెడతారు కానీ పైసలు అడుగుతారు తర్వాత.
ఓ మా చదరాకే.
అవును అందరు కూడా ఎవరు ఎవరు అన్నారు మైక్ అన్నారు.
అంత పెట్టకే.
మాట్లాడారు అన్నాడు.
ఏ ఏం కాదు ఆగు.
అనలే అనలే ఆయన.
ఆయన మాకు బాగా తెలుసు.
అయ్యా నేను కనుక ఇప్పుడు మళ్ళీ మామయ్య గురించి అన్ని విషయాలు చెప్పిన అనుకో, అల్లుడు ఏదో సోప్ ఎత్తాను అనుకుంటున్నా. అదే డిమ్మీ బండి ఎంత అని చెప్పొచ్చు. అందుకే డిమ్మి పది చాలాసార్లు అడిగింది పోయి మా.
ఇక్కడ ఇక లంచ్ టైం అయింది కదా, బిర్యానీ అయితే బయటికి వెళ్ళి అయితే తెచ్చారు బాబా, సారీ బాబు, ఎందుకంటే అప్పుడు వంట చేయలేం కాబట్టి. ఇది నైట్కి అయితే చాలామంది వచ్చి డిసప్పాయింట్ అయ్యామని చెప్తా ఉన్నారు, ఫోన్లో అయితే చేస్తూ ఉన్నారు, రాన్నా రాన్నా అనేసి. మేము నైట్కి అనుకున్నాము మార్నింగే అయిపోయిందంట అనేసి. సరేలే వాళ్ళు అంతగా అభిమానించినప్పుడు వెళ్ళాలి కదా, డిసప్పాయింట్ అయిపోతారు, అందుకనేసి కలిసి వద్దామనేసి అయితే వెళ్ళాము. నేను బాబు మా వారైతే వెళ్ళాము నైట్కు మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కాల్ చేశారు కాబట్టి వెళ్ళాము. ఎందుకంటే ఎవరు బాధపడొద్దు కదా, వాళ్ళు మా వారు నైట్ డ్యూటీ కాబట్టి నైట్ వాళ్ళందరూ నైట్ కాల్ చేస్తే వెళ్ళాము. ఇక్కడ అశోకు స్వరూప్ అయితే వాళ్ళు రాలేకపోయామనేసి పాపం దండ అయితే తీసుకొచ్చాడు.
ఏమంట గజమాల అండి. ఇంకా ప్రేమతో గజమాల తీసుకొచ్చి సత్కరించారు అశోకు, స్వరూప. ఇక్కడ నైట్ అండి. ఇంతే ఇది స్పెషల్ వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.